ఇప్పుడు నయీం ఉన్నన్ని రోజులు ఈ కొంతమంది ఇప్పుడు ఈ పైల్వాన్లు, గుండాలు ఎవరు బయటికి రాలే తెలంగాణలో నయీం ఉన్నప్పుడు.
లేరు. అవును,
ఈ నయీం ఎప్పుడైతే చనిపోయిండో, నయీం పోయిన తర్వాత అందరు వస్తున్నారు బయటికి.
అందరు వచ్చేది. ఇప్పుడు నేను పైల్వాన్ అంటే నేను పైల్వాన్, గల్లీకో ఇప్పుడు ఒక కాలనీకో పైల్వాన్, గల్లీకో పైల్వాన్ వస్తా ఉన్నారు.
అయితే ఈ పైల్వాన్లు ఎంతసేపటికి ఈ వీటి మీద వాటి మీద షోక్ పెట్టి కొంచెం పాటలు పెట్టుకొని ఇవన్నీ ఆలోచన చేస్తున్నారు. కానీ నిజంగా మీరు పైల్వాన్లు ఏం చేయాలంటే రాజకీయాల మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీరు ఉన్న టైం అంతా వేస్ట్ చేసుకుంటారు. మీరు ఇప్పుడు మీరు మీ బంగారం మీద, మీ బట్టల మీద, మీ యాక్టివిటీస్ మీద ఎంతైతే టైం స్పెండ్ చేస్తారో దాన్ని మీరు రాజకీయాలలో పెడితే అది వేరే ఉంటది. ఇప్పుడు ఏమైతుందంటే ఈ పైల్వాన్ గిరి అనేటోళ్ళది వాల్యూ లేదు. ఎంతసేపటికి మీరు రాజకీయ నాయకుల దగ్గరకు పోయేసరికి మహా చేతులు కట్టుకొని అమ్ముతారు.
అంటే వాళ్ళ ఉన్న బంగారం అంతా అమ్ముకోవాలని చూస్తున్నారా? ఒక విషయము, ఇప్పుడు కొత్తగా ఒక ట్రెండ్ వచ్చింది. ఏం లేదు, ఇంత గొలుసులు మెడలు వేసుకుంటా ఉన్నారు, ఈయన బర్త్డే చేస్తాడు.
ఇప్పుడు ఇంతలో గొలుసు వేసుకున్న రాజకీయ నాయకుల దగ్గర పోయేసరికి ఈ పరిస్థితి ఇప్పుడు అట్లుంటది. అందుకనే ఈ పైల్వాన్లు కూడా రాజకీయాలకు రావాలి. వస్తే మీరు ఏం చేయదలుచుకున్నారో మీరు చేయొచ్చు, కానీ మీ టైం అంతా వేస్ట్ చేసుకుంటారు.
నిజంగా.
నిజంగా చెప్తున్నా, ఇది మీకే, మీ అందరి కోసమే చెప్తున్నా.